ఆలయ కమిటీ మరియు ఆలయ చైర్మన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఎంతైనా కూడా సహకరించేటువంటి వారిని మనము గౌరవించడం మన సాంప్రదాయం కనుక అందరికీ వారికి కృతజ్ఞతలు చెప్పేటందుకు ఒక ఐదు నిమిషాలు సమయం కోరుతున్నాం మీ దగ్గర. ముఖ్యంగా ఈరోజు కృతజ్ఞతలు చెప్పవలసి వస్తే ఎవరికి చెప్తారు చెప్పండి మీరందరూ? గ్రామ పంచాయతీ సిబ్బందికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, ఎస్ఐసిఐ గారికి, మరి వారైతే ప్రతి కార్యక్రమాన్ని కూడా భక్తులాగా విచ్చేస్తున్నారు, వారికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వారికి, గ్రామ కార్యదర్శి గారికి మా యొక్క ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు.
శివాయ హర మహాదేవ శంభో శంకర హర హర మహాదేవ శంభో శంకర.
మంగళ దివ్య నీరాజనో
సందర్శయామి.
మాంగళ్య గౌరీ దేవతా పూజాం కరిష్యే.
ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజా
చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ.
తామావహ జాతవేదో లక్ష్మీమనపగామినీ
యస్యాం హిరణ్యం విందేయం ధామస్వం పురుషాణః అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాథ ప్రబోధినీ శ్రియం దేవీముపక్వయే శ్రీర్మా దేవీ జుషతా కాంసోస్మితాం హిరణ్య ప్రాకారమార్ద్రాం జలంతీం తృప్తాం తర్పయంతి.
ప్రబోధిని ప్రాకారామర్ధ్రాం జలం.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
నమః శివాయ నమః శివాయ ఓం నమః శివాయ.
శివ శివ నమః శివాయ హర హర నమః శివాయ.
శివ శివ నమః శివాయ.